బడ్డీస్, ఏంటి మా అమ్మాయిలు టమాటాలు తినేస్తుంది అనుకుంటున్నారా? సో ఇదైతే టమాటాల సీజన్ చౌకగా వస్తాయి కాబట్టి ఇలాంటప్పుడు టమాటా పచ్చడి పట్టేయాలన్నమాట. సో అందుకే ఒక 10 కేజీలు టమాటాలు తెప్పించేసి శుభ్రంగా కడిగి తుడిచేసి ముక్కలు కోసి అందులో ఉప్పు కలిపేసి నైట్ అంతా ఉంచేసాం. సో నెక్స్ట్ డే మార్నింగే ఉత్తి ముక్కల్ని మాత్రమే మిక్సీ పెట్టేసి పక్కన పెట్టుకొని టమాటా రసంలో మాత్రం కేజీకి ఒక 100 గ్రాముల చొప్పున చింతపండు గుజ్జు ఉంటుంది కదా, అది కలుపుకొని బాగా రెండు కలుపుకొని ఎండలో ఒక 4-5 డేస్ బాగా ఎండనివ్వాలన్నమాట. సో ఎంత ఎండితే పచ్చడికి అంత టేస్ట్ వస్తుంది. ఈ లోపల మా అమ్మాయి కూడా మధ్య మధ్యలో తినేసిందనమాట. సో దానికి కూడా నచ్చింది. సో ఇలా డ్రై స్టేట్లోకి వచ్చిన తర్వాత దాన్ని మనం కొంచెం స్టోర్ చేసుకొని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాలింపు పెట్టుకోవాలి. కొంచెం కారం కలుపుకొని అందులోకి వెల్లుల్లిపాయలు చితక్కొట్టుకొని తాలింపు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్లో ఆ కలిపిన తర్వాత ఆ ఫ్లేవర్ కోసం అందులో రైస్ వేసుకొని తింటే ఉంటుంది వేరే లెవెల్. సో టమాటా పచ్చడి నాకు కూడా వచ్చేసింది అనమాట. సో.